హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో Coconut chocolate cookiesని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ cookiesని చేయడానికి ఒక కప్పు ఎండు కొబ్బరిని తీసుకొని మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో పావు కప్పు కాజుని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే నెయ్యి వేసుకొని రోస్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డబల్ బాయిలింగ్ మెథడ్లో ఒక బౌల్లో వాటర్ని వేడి చేసుకొని పైన ఇంకొక బౌల్ పెట్టుకొని అందులో డార్క్ chocolate ని మెల్ట్ చేసుకోవాలి. ఉన్న బౌల్ కిందున్న బౌల్ వాటర్కి టచ్ అవ్వకుండా చూసుకోండి. ఇలా chocolate మెల్ట్ అయిన తర్వాత ఇందులో ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్న Coconut పౌడర్ని అలాగే కాజు ముక్కల్ని వేసుకోవాలి. అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని కుకీ షేప్లో ఇలా పెట్టుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీదైనా ఇలా cookiesని చేసుకోండి. ఇప్పుడు cookiesని ఇలానే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే గట్టి పడిపోతాయి, లేదంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ మనకి cookies ఎంత బాగా వచ్చాయో. ఇలా cookiesని క్విక్గా టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. అలాగే మీకు ఈ cookies ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.